Yeah, నాకు ఇప్పటి వరకు అలాంటి కేసు రాలేదు. వస్తే నేను డెఫినెట్ సపోర్ట్ చేస్తాను. ముందు ఏ కుక్క కరిచింది ఆ కుక్క నేను తీసుకెళ్తాను అక్కడి నుంచి. That will be my responsibility. నాకు ఈరోజు ఈ లొకాలిటీలో ఇట్లా అగ్రెసివ్ కుక్క ఉంది, నాకు మీరు కాల్ చేస్తే within few hours I will get that dog picked up. ఇది నా మాట, మీకు నేను ప్రెస్లో చెప్తున్నాను. But I have to be informed. నేను దేవుడు కాదు అని ఊహించుకుంటానికి. నాకు మెసేజ్ వస్తే, కాల్ వస్తే I will come, I will send my team personally and pick up the aggressive dog. ఆ ఒక్క అగ్రెసివ్ డాగ్ కోసం 10 మందిని చంపద్దు. Victim I will help నా. I only don't do for dogs. I'm also associated with an అనాథాశ్రమం. నేను అనాథ పిల్లలు కూడా చాలా చేస్తాను. నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ పెట్టట్లేదు, because మళ్ళీ జనాలు అంటారు ఎంత సేవ చేసుకుని మళ్ళీ వాళ్ళు షో ఆఫ్ చేస్తున్నారు. ఇటు చేస్తే కూడా ప్రాబ్లం ఉన్న పరిస్థితిలో, ఇటు చేస్తే కూడా ప్రాబ్లం ఉన్న పరిస్థితిలో.
ఇప్పటికీ ఎంతో మంది కుక్కల వల్ల బాధపడుతున్నారు, కోతుల వల్ల బాధపడుతున్నారు. ఈ హింస అంటారు. హింస ఒక కోతులు కుక్కలే కాదు, మేకలు బర్రెలు ఇవి కూడా జంతువులే. రెండోది, మరి ఇలా కుక్కలు అనాథ లెక్క బతుకుతున్నాయి, రోగాలు వచ్చి చచ్చిపోతున్నాయి. వాటిని తీసుకొచ్చి బాగా చేయండి రాదు. వాటిని రిపేర్, వాటిని వైద్యం రిపేర్.
నేనేం చేస్తున్నాను? మీరు వినట్లేదా? నేను చెప్పేది వినలేదా? మీరు చెప్పేది వినారా లేదా? చెవులుందా లేదా మీకు? మీకు లేదు. నేను ఎంతసేపు మాట్లాడాను, ఏం విన్నారు మీరు దాంట్లో? ఏసీలా కూర్చొని, ఏసీలా కూర్చొని. మీరు ఒక మాట చెప్పండి, మీరు ఒక మాట చెప్పండి. యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, మీరు వెళ్ళి హీరో హోండా కంపెనీ మూసేస్తున్నారా? హీరో హోండా కంపెనీ మీరు మూసేస్తున్నారా? బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా? నో, ఏదో ఒకటే నోరు తెరిచి మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా. ఎంత చెప్పండి మీరు. వన్ సెకండ్, ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ కోసం మీరు మారుతి కంపెనీ, హీరో హోండా కంపెనీ అడుగుతున్నారా? నాకు అడిగే ఏ హక్కు ఉంది మీకు? నువ్వు ఏం చేస్తున్నావు ప్రాణాల కోసం ముందు అది చెప్పు. వచ్చి ఉట్టి నోరు ఇప్పేసి ఇక్కడ మాట్లాడటం. సార్ నువ్వు ఒకటే అడుగుతాను, కాదు ఆ వ్యక్తిని ఒకటే అడగండి, ఆయన ఎంతమందిని కాపాడారు ఒక్క మాట అడగండి. ఆయన ఈ రోజు వరకు, ఈ ముసలి ఆయన ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు, ఎంత పిల్లల్ని కాపాడారు, ఎంత మనిషిని కాపాడారు, ఎంత మందిని తిండి పెట్టారు, ఆ మనిషిని అడగండి. నోరిప్పదు, ఉట్టి వచ్చి కిట్ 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 చేయడానికి రెడీ ఉన్నారు.
ఆయనకి రమ్మని చెప్పు, కానీ చెప్పిన మాట నిదానంగా మాట్లాడితే.
ఎవరైనా జర్నలిస్టులు కానీ ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం, ఒక రెస్పాన్సిబుల్గా అడిగే విధంగా ఉండాలండి. అడిగే క్వశ్చన్లోనే రెస్పాన్సిబిలిటీ.
మీరు చెప్తారా సార్? సార్, ఇప్పుడు ఆయన ఎవరు ఉన్నారనేది please, I mean with all due respect.
No respect, there is no respect for these kind of people. I have no respect for these people.
ఒకటే అడుగు, ఒకటే అడుగు. That man, catch hold of that man and ask him how many kids he has given food to, how many పేదవాళ్ళ he's given food to, how many అనాథాశ్రమం he's gone to, how many వృద్ధాశ్రమం he's gone to. ఏం చేశారు ఆయన మనుషుల కోసం? ఆయన్ని అడగండి ఈరోజు.
సార్, ఒక్కటే రిక్వెస్ట్ సార్, మీరు రండి, ఆవేశంలో కాకుండా మీరు చెప్పిన మాట ఏమనుకుంటున్నారు అది మీరు కూడా కామ్గా చెప్తే మేము కూడా దానికి కామ్గా. అయినే కాదు, ఈ క్వశ్చన్ ప్రతిసారి మన ముందుకు వస్తూ ఉంటది. దట్
అందరికీ ఒకటే అడుగుతాను, ఇక్కడ ఉన్న ఎంతమంది, ఒక 100 మంది ఉన్నారు, ఎంతమంది అనాథాశ్రమంకి వెళ్తున్నారు, ఎంతమంది అన్నదానం చేస్తున్నారు, ఎంతమంది అనాథాలకి చదువు చెప్పించారు, ఎంతమంది వృద్ధాశ్రమం వెళ్ళారు, ఎంతమంది ఏం చేశారు సొసైటీ కోసం? నాకు ఈరోజు ఆన్సర్ కావాలి. మీరు మనుషులు, మనుషుల ప్రాణాలు, మనుషుల ప్రాణాలు, మనుషుల ప్రాణాలు అంటాను. మీ అందరూ 100 మంది ఇక్కడ మనుషుల కోసం ఏం చేశారు నాకు చెప్పండి. నేను చేశాను. నేను ఎంతమంది అనాథాలకి తిండి పెట్టాను, ఎంతమంది అనాథాలకి నేను చదువు చేయించాను, వృద్ధాశ్రమం వెళ్ళాను, వృద్ధాశ్రమంలో నేను డొనేషన్స్ చేశాను. ఎవరు చేశారు? నాకు ఒక్క చేయి పెట్టుకోండి నేను చేశానని. నీ ఒక్కటే చూడండి. ఎవరైనా వెళ్ళారా మీరు ఈ రోజు వరకు? ఎవరైనా అనాథాశ్రమంకి వెళ్ళారా? అన్నదానం చేశారా ఎప్పుడైనా? తిండి ఉన్న వాళ్ళకి తిండి పెట్టారా? మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, చేసేది ఏం లేదు. నేను ఇంట్లో కూర్చొని కాదు, నా 5 స్టార్ ఇంట్లో, మీరు మీ ఇంట్లో కూర్చొని ఏం చేయట్లేదు. అది ఒక్కటే నైజం, అది మీరు గుర్తుపెట్టుకోండి. నిజంగా మీకు మనుషుల కోసం ఎంత ఉంటే, చిన్న పిల్లలు ఆకలితో చస్తున్నారు. మీరు ఆ చిన్న చనిపోతున్న చిన్న పిల్లల ఆకలితో ఆ కళ్ళు చూసి ఉండగలరా? How can a child die of hunger? ఒక చిన్న బిడ్డ ఆకలితో ఎలా చస్తుంది చెప్పండి నాకు. హౌ? మన దగ్గర అంత అన్నం లేదా? మన దగ్గర అంత డబ్బు లేదా ఈ ప్రపంచంలో? ఎక్కడ ఏమైంది చెప్పండి. నాకు ఎంత ఉంది, నేను చేస్తున్నాను, నాకు తెలుసు, నా పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు, నేను ఎంత చిన్నప్పటి నుంచి చేస్తున్నాను, ఈ రోజు కాదు.